లాస్ట్‌లో ట్రైలర్‌లో రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర ప్రసాద్ గారు ఒక డైలాగ్ చెప్తారు. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని.
ఇంతకంటే ఇంకేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదని. But what is that actually mean about? అంటే మీ డిసీజ్ గురించా? లేదంటే ఫ్యామిలీ గురించి?
అది ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ వాల్యూస్ గురించి.
ఓకే.
ఆ, వాళ్ళు చేసిన తప్పులు, నేను చేసిన తప్పు, వీళ్ళందరూ చేసిన తప్పులు, అది ఎక్కడి దాకా వెళ్ళింది, అదన్నీ అయిన తర్వాత ఎండ్లో మీకు తెలుసు కదా, రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాల్లో ఎంత కామెడీ ఉన్నా లాస్ట్లో ఒక emotion.
హ్మ్. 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 yes.
So that one he proved it again again he proved it. He వాళ్ళన్నీ వాళ్ళ భుజాల మీద తీసుకొని లాస్ట్లో ఆ డైలాగ్, అది మోనోలాగ్లో వాళ్ళు he gives conclusion to this whole point.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఎందుకురా జరిగింది, దీనికి ముందు దీనికి ముందు ఏం జరగబోతుంది అని చెప్పి he will finish it, close it.
Okay. Okay.
చాలా బాగా చూసారు అనుకుంటా.
హ్మ్.
Every time every every thing.
<laughs>
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగినప్పుడు అదే అనుకోవాలి మేము.
No, how much you have observed it,
No.
ఇంకా అంత చెప్పేసి.
<chuckles> Yes.
so nice, so good. మీరు చూసినట్టు మన ఆడియన్స్ చూస్తూ
Because అన్ని ఎమోషన్స్ కలిసిన ఒక ట్రైలర్‌ని చాలా రోజులు ఆల్రెడీ ఆ రోజు ఆర్‌కే సినీప్లెక్స్‌లో కూడా మనం చూసాము. బట్ బ్రహ్మానందం గారు రావడం అండ్ మీ ట్రైలర్ కోసం ఎస్పెషల్లీ బుచ్చిబాబు గారు రావడం, అనంత్ శ్రీరామ్ గారు, వీళ్ళందరూ కూడా ఎంత బిజీగా ఉన్నా గానీ వాళ్ళు టైం కేటాయించి వచ్చారంటేనే so something is there in the film అనేది అర్థమవుతుంది.
yes
బుచ్చిబాబు గారి నుంచి వచ్చిన కాంప్లిమెంట్స్ కానీ ఆహ్, అవన్నీ కూడా చాలా వేరే లెవెల్ అన్నమాట. అలా కాకుండా మీ సర్కిల్‌లో ఆల్రెడీ మీరైతే నిత్య గారైతే ఇప్పుడు వరకు చాలా మందికి ఫెమిలియర్ ఫేస్. సో రామ్‌తో పోల్చుకున్నట్లయితే ఆహ్, ఈ Sahakutumbanam గురించి మీరు చేస్తున్నప్పుడు అందులో లెజెండరీ యాక్టర్స్ అందరూ ఉన్నారు. సో వాళ్ళ నుంచి మీరు ఏం గ్రాబ్ చేశారు? And what is the one compliment from this moment? మ from this movie?
So Compliment అంటే ఫస్ట్లీ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తాను.
హ్మ్.
అండ్ బ్రహ్మానందం గారితో మిగతా వాళ్ళు ఎవరితో నాకు కాంబినేషన్ సీన్స్ లేవు. రాజేంద్ర ప్రసాద్ గారితో అండ్ రాజేశ్వరి నాయర్ గారితో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ these both మేము ఐదుగురం కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి.
హ్మ్.
సో రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే ఆయన లైక్ ఫస్ట్ డే షూట్ ఎలా జరిగిందంటే ఆ, మొత్తం అందరం ఉండే సీన్ అయినప్పుడు ఆన్ స్క్రీన్ నేను బాగానే బాగా చేసేసా, that was perfect. అంటే ఆ, నా బెస్ట్ నేను ఇచ్చాను. అండ్ ఆఫ్ స్క్రీన్ అయితే కొంచెం భయం పడ్డాను. ఆన్ స్క్రీన్ భయపడితే ఎవరేమంటారో తెలియదు.
<chuckles> అవును.
అండ్ మన లైక్ మన జాబ్ కదా అది on screen.
హ్మ్. హ్మ్.
So off screen కూడా జాబే, బట్ భయం వేస్తుంది.
హ్మ్.
ప్యాడింగ్ యాక్టర్స్ ఉన్నారు, ఎప్పుడు వీళ్ళతో యాక్ట్ చేయలేదు, ఎలా ఉంటారు, ఎవరు ఎలా ఉంటారో ఏం తెలియదు.
అవును. హ్మ్.
సో నేను ఆయనకి లైక్ అందరికీ ఎలా హాయ్ చెప్తామో అలానే చెప్పి నార్మల్గానే ఉండిపోయాను. Like I was scared the first day, ఏమంటారు, నా పని నేను చేసుకుంటూ అట్లా ఉన్నాను. బట్ ఆయనే నాతో మాట్లాడి లైక్ ఆయన చాలా కంఫర్ట్ జోన్ ఇచ్చారు మాకు.
హ్మ్.
అండ్ ఈవెన్ ఏమన్నా తప్పులు చేసినా సరే అవి కరెక్ట్ కరెక్ట్ చేశారు. రామ్ గారికి కూడా, నాకు కూడా, అండ్ ఎవ్రీ వన్ ఈవెన్ మాకు ఏమన్నా తెలియకపోయినా మేము అడిగే మేము డౌట్ అడిగే కంఫర్ట్ జోన్ అది అనేది ఇచ్చారనమాట.
హ్మ్.
లైక్ ఈ సీన్లో ఇలా చేయాలి, లైక్ ఇక్కడ ఓవర్లాప్ ఇవ్వకూడదు, అక్కడ ఓవర్లాప్ ఇవ్వకూడదు అని చాలా నేర్చుకున్నాం ఆయన దగ్గర నుంచి.
ఓకే.
అండ్ రాజేంద్ర ప్రసాద్ ఇది ఒక ఫనీ అన్నమాట. మేము ముగ్గురం అయితే కళ్ళతో మాట్లాడుకుంటాం ఆయన ఉంటే.
వాళ్ళు
అంటే అంత డిసిప్లైన్‌గా ఉండాలా?
ఎస్ ఎస్ అంటే
ఆ!
ఓకే.
ఆయన ఎక్స్‌పెక్ట్ చేయడు అంత
అలా
హ్మ్.
డిసిప్లిన్‌గా ఉండాలని. బట్ మేము తేడా చేసామో అయిపోయింది.
హ్మ్. మీరలా ఉండిపోతారు. మళ్ళీ ఎక్కడ తిడతారో అని భయం.
యా అంటే సీన్ షూట్ స్టార్ట్ అయింది అంటే సీరియస్, బట్ ఎక్కడ సరదాగా ఉండాలి, ఎక్కడ జోక్స్ వేయాలి అనేది ఆయనకి పర్ఫెక్ట్ గా తెలుసు.
హ్మ్.
ఫుల్ గా ఫన్ ఉంటది.
ఆ! దాన్ని బట్టి మీరు కూడా తెలుసుకొని అలా జాగ్రత్తగా ఉంటారు.
అవును.
Yes yes yes
<laughs> Yes.
హ్మ్.
Okay.
So అది ఎక్స్పీరియన్స్ ఈ మూవీ నుంచి అయితే ఆయన నుంచి అండ్ చాలా మంది నుంచి చాలా నేర్చుకున్నాం.
హ్మ్. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు గురించి చెప్పాలంటే ఆయన ఒక వన్ అవర్ అలా ప్రెస్ మీట్‌లో కనిపిస్తేనే చాలా సోషల్ మీడియాకి కంటెంట్ ఇస్తారు.
ఎవ్రీ మూవీలో అలా నేర్చుకుంటాం.
చాలా యాక్టివ్‌గా ఉంటారు. ఈ మధ్యన చాలా యాక్టివ్‌గా ఉంటున్నారు.
హ్మ్.
ఏ ప్రెస్ మీట్‌లో కనిపించినా గాని. బట్ ఆన్ the sets అంటే అలా ఏమైనా మాట్లాడడం గాని, రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైనా తప్పు చేస్తే వెంటనే మాట అనేయడం గాని, ఇవన్నీ ఏమైనా ఫేస్ చేసారా మీరు?
ఆ! లేదండి.
అలా ఏం లేదండి, అస్సలు లేదు.
అస్సల అలా ఏముండదు.
ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, కరెక్ట్ చేస్తారు ఏమన్నా తప్పులు చేస్తే సైలెంట్ గా.
హ్మ్.
అంటే ఎవ్రీ వన్ డిసిప్లైన్ గా ఉండాలి, ఎ- ఎ- ఏ టైంలో ఎలా ఉండాలో అయితే ఆయన నుంచి నేర్చుకున్నాం అందరం.
హ్మ్. యెస్.
అలా ఏం లేదండి, it's very sweet
ఓకే.
ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి.
person.
ఫస్ట్ డే మేము కొంచెం నర్వస్ అయ్యాం గానీ,
యాక్చువల్లీ ఇంకా ఆ!
హ్మ్.
ఫస్ట్ డేనే ఆయన ఒక ఎలా అంటే హ్మ్.
లైక్ తెలియదు కదా ఎలా ఉంటారు ఎవరు ఉంటారు, బట్ ఫస్ట్ డే భయపడిన సెకండ్ డే నుంచి రియల్లీ ఆయన అస్సలు అలా కాదు అనుకున్నాం.
<chuckles>
ఆ! మీరు
ఆయన అసలు
ఎందుకంటే లాంగ్ లెంగ్త్ ఆయనతో
అడిగింది అడిగిన దానికి వాళ్ళు స ఒక క్లోజర్ ఇచ్చారు. ఇంతకు ముందు జరిగిన ఒక ఇంటర్వ్యూలో మార్నింగ్ ఇక్కడే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So again I think two two persons have asked to give a closure. వాళ్ళు చాలా బాగా చెప్పారు. అది మీరు వినాలి.
ఓకే. అయితే ఖచ్చితంగా.
Is they వాళ్ళు అంటే హ్మ్, ఇప్పుడు మనం ఎలా కొట్టుకుంటామో, ఎలా చేసుకుంటామో అలాగే నేను అన్ని చోట్ల
ఆ!
అంటే
యాహ్!
అలాగే ఉంటాను అనే ఒక ఇది.
ఆఫ్‌కోర్స్ ఒక థర్టీ, ఫార్టీ ఇయర్స్ పరిచయం ఉన్నప్పుడు అవును.
తినకి నాకు ఉన్న బాండ్ మీకు తెలియదు కదా, మాకు తెలుస్తుంది కదా.
ఆ!
సో ఆ ఉద్దేశంతో
అవును. అలాగే.
ఓకే.
అలా they are close friends.
and Correct.
చాలా ఇయర్స్ నుంచి ఆ ఫ్రెండ్‌షిప్ ఉంది
ఉంది
ఆ!
కాబట్టి సో,
కాబట్టి
ఆ
Yeah
I think
of course ఆ ప్ర
ఫ్రెండ్‌షిప్‌లో
ఆ ఇంటర్వ్యూ వాళ్ళు చెప్పేది మీరు వింటే I
అదనేది వస్తది.
హ్మ్.
yeah I guess
think it will be it will be wrong if we say something about it.
మా మా సెట్ వరకైతే ఎప్పుడు ఏది లేదండి.
ఏది లేదు.
అసలు ఆయన రాగానే ఎలా ట్రీట్ చేస్తారంటే కో యాక్టర్ లాగా కూడా చూడరు.
హ్మ్.
రాగానే నా చిన్న కొడుకేడి?
even
నా కూతురు ఎక్కడ?
<chuckles>
అలా కొడుకు కూతురులాగా
even మేము
ఓకే.
ట్రీట్ చేస్తారు.
వరుసలు కలిపేస్తారు.
ఆ పెద్ద ఇల్లులో
నేను నార్మల్‌గా నడిచొచ్చాననుకో, కళ్యాణ్ నువ్వు సైకో, నువ్వు ఇలా నడవకూడదు.
హ్మ్. హ్మ్. అలాగే నడవాలి.
Okay okay sir, okay sir, okay.
<chuckles>
Even మేము ఒక పెద్ద ఇంట్లో షూట్ చేసాం. మేము ఎక్కడున్నా సరే ఆయన మమ్మల్ని పిలిచి మరీ స్నాక్స్ ఇచ్చేవారు.
Okay. Such a cute
evening అయితే ఏదో
Very
person.
Every day ఏదో ఒక స్నాక్ వచ్చేది మాకు.
హ్మ్. <chuckles> ఓకే. అండ్ అంటే లాంగ్ టర్మ్‌గా ఇప్పుడు చూసుకున్నట్లయితే సత్య గారు కావచ్చు, బ్రహ్మానందం గారు కావచ్చు, వీళ్ళతో కంటే కూడా రాజేంద్ర ప్రసాద్ గారితోనే మీ కాంబినేషన్స్ ఎక్కువుంటాయి గదా! ఫాదర్ క్యారెక్టర్ కాబట్టి.
నాద నాదైతే అందరితో ఉంది.
మాది ఆయనది ఆయన.
అందరితో ఉన్నాయి దీనికి, మాకు ఓన్లీ రాజేంద్ర.
ఓకే.
మేము.
వీళ్ళు.